రాజన్న కోడెలు కబేళాలకు తరలించడం చాలా బాధ కలిగిస్తుందని, భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ఉన్న అధికారుల తీరుపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయని vemulawada నియోజకవర్గం బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ చెల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. సోమవారం ఆయన vemulawada ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజన్న కోడెల పంపిణీపై అనేక అనుమానాలు తలెత్తుతున్నాయని, రాజన్న కోడెల అంశంపై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఎందుకు స్పందిస్తలేరని ప్రశ్నించారు. దేశంలో ఎక్కడ లేని విధంగా కోడె మొక్కుల సంప్రదాయం vemulawada లో ఉందని, భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్నారని, దీనికి వారు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. కోట్లాది రూపాయల ఆదాయం వస్తున్న 2 కోట్లతో మాత్రమే కోడెల సంరక్షణ చేస్తున్నారని, ఇప్పటికైనా కోడెల పంపిణీపై అధికారులు పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వాలని కోరారు. ఇటీవల సీఎం vemulawada పర్యటనలో 2 కోట్ల రూపాయలు దేవస్థానం నుండి ఖర్చు చేసినట్టు తెలుస్తుందని, కేవలం భోజనానికే 17 లక్షల ఖర్చు, ఒక్కో ప్లేట్ భోజనానికి 32,000 ఖర్చు చేశారని పత్రికల్లో కథనాలు వచ్చాయని, దీనిపై ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ స్పందించాలని కోరారు. సీఎం టూర్లో ఒక్కో భోజనం ఖర్చు 32 లక్షలు ఖర్చు చేశారంటే ఇందులో ఏమైనా చేతులు మారాయా, జేబులు ఎవరు నింపుకుంటున్నారన్న దానిపై విచారణ చేయాలని డిమాండ్ చేశారు. vemulawada లో అభివృద్ధిపై జీవోలు వచ్చాయి కావచ్చు, కానీ రూపాయి డిపాజిట్ కాలేదని అన్నారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య, మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి, నాయకులు తీగుల రవీందర్ గౌడ్, పొలాస నరేందర్, నిమ్మశెట్టి విజయ్, నరాల శేఖర్, వెంగళ శ్రీకాంత్ గౌడ్, గడ్డం హనుమాన్లు తదితరులు పాల్గొన్నారు.
చీటికి మాటికి స్పందించే మరి శాసనసభ్యులు దీనిపై మరి గత 10-15 రోజుల నుండి అనేక మరి మన ప్రచురణ వివిధ పత్రికలు ప్రచురమైన మీరు ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరని మిమ్మల్ని ఈ పత్రిక ద్వారా మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతూ ఉంది. ఆలోచించాలి ఇలా. మరి ఇప్పటి వరకు 1734 పశువులు ఇస్తే ఎన్ని చనిపోయినాయి, ఎన్ని ఉపయోగంలో ఉన్నాయి? మరి ఇవన్నిటి కూడా మీరే చెప్తున్నారు. రైతుల పేర్లు ఉన్నాయి, మరి రైతుల పాస్బుక్లు ఉన్నాయి. దీనికి బయోట్యాగో లేదా ఇంకేదో నెంబర్ ఇచ్చి మేము ఇస్తా ఉన్నామంటే ఇది చాలా ఈజీ ఎంక్వైరీ ప్రాసెస్. మరి ఈ సింపుల్ ప్రాసెస్ను మీరు ఎందుకు చేస్తలేరు అని మేము మరి మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది భక్తుల మనోభావాలు, వారి ఇండ్లలో పుట్టిన కొల్లాగలను తీసుకొచ్చి మరి దేవునికి అప్పచెప్పాలి, మా కోరికలు తీరినాయని అల్లారు ముద్దుగా పెంచుకున్న కొల్లాగను తీసుకొచ్చి ఇక్కడ మొక్కు తీర్చుకుని మరి దేవుని సేవలో అది ఉండాలంటే మీ అసమర్థత వలన, ఎందుకంటే 22 కోట్ల రూపాయలు గోశాల గోల ద్వారా వస్తుంటే మరి ఇవాళ మీరు దానికి వెచ్చించకుండా ఇవాళ మీరు ఎందుకు దీన్ని విస్మరిస్తున్నారు? మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా మరి ఈ ప్రజలకు ఇచ్చే బదులు ఓ 10 ఎకరాలు, 20 ఎకరాలు, 30 ఎకరాలు సేకరించి దాన్ని మీరు ఎందుకు పోషిస్తలేరు? మీకు అసమర్థత వలన, మీకు చేత వలన, ఓ ప్రణాళిక లేకుండా మీరు ఎందుకు ముందడుగు పోతా ఉన్నారు? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ముఖ్యంగా ఆదిశ ఎన్నుకోబడ్డ తర్వాత ఇవాళ vemulawada రాజరాజేశ్వరి మరి మీరు చాలా దైవంగా భావించే ఈ ప్రాంత వాసిగా మరి మీరు ఎందుకు దీన్ని పోషించకుండా, తగిన రక్షణ చూడకుండా కేవలం వదిలించుకోవాలి రైతుల ద్వారా చేయాలనే భావన మీకు ఎందుకు కలిగింది అని మేము మీ ద్వారా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక పక్కా ప్రణాళికాబద్ధంగా దీన్ని ఎట్లా పోషిస్తారు అని మరి భక్తులకు తెలియవలసిన అవసరం స్థానిక శాసనసభ్యులకు కూడా ఉంది. ఇదొక అంశమైతే మొన్ననే విజయోత్సవ సభ ఇవాళ ముఖ్యమంత్రి గారు నిర్వహించిన ఈ ప్రాంతంలో నిన్న మొన్న 1-2 పేపర్లలో ప్రచురితమైంది. 2 కోట్ల రూపాయలు vemulawada దేవస్థానం నుండి ఖర్చు చేయమని బిల్స్ పెట్టడం జరుగుతుంది అనేది. మరి ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా 17,000 రూపాయలు ఒక్కొక్క ప్లేట్కి హైదరాబాద్లో తాజ్ కృష్ణ అనే 5 స్టార్ హోటల్లో ఇక్కడ వచ్చిన ఒక 100 విఐపీలు వివిఐపీలకు భోజనానికి 17 లక్షల రూపాయలు వెచ్చించి ఆర్డర్ ఇవ్వడమేతో పాటు 15 లక్షల రూపాయలు మరి ఇక్కడ వచ్చిన సర్వింగ్కో ట్రాన్స్పోర్ట్కో తీస్తే అంటే 32,000 రూపాయలు ఒక్కొక్క ప్లేటుకు మీరు ఇస్తున్నారంటే ఇది సిగ్గుచేటు అని వాస్తవంగా చెప్తున్నాను. ఏ భక్తుడు దేవాలయానికి వచ్చినా కూడా ఇక్కడ ఇచ్చిన శేష ప్రసాదం ద్వారా మీరు భోజనం చేసి ఇక్కడ సాంప్రదాయాలను గౌరవించాలి తప్పితే మీరేదో బిర్యానీలు తినాలి, 5 స్టార్ హోటళ్ళకి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ తినాలి అంటే మరి సిగ్గు చేయటం వాస్తవం నిజమైతే దీనిపైన కూడా మరి గౌరవ శాసనసభ్యులు ఆ శ్రీనివాస్ స్పందించవలసిన అవసరం ఉంది అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. 32 కోట్లు భోజనానికి పెట్టిందంటే ఇల్లు ఎవరు నిజంగా కూడా చేయలు మారినా ఇప్పటివరకు అయితే నేను ఇల్లు ఎక్కడ కూడా ఓ 1000 రూపాయల 1500 రూపాయలు ఏ 5 స్టార్ హోటల్ అయినా 2000 రూపాయల కన్నా ఎక్కడ కూడా ఉన్న అనువైతే నేను ఎక్కడ చూడలేదు. మరి చాలాసార్లు మేము కూడా ఆ స్థాయిలో హోటళ్ళలో భోజనం చేసినా కూడా ఇప్పటివరకు చూడలేదు. మరి దీనిలో కూడా భక్తితో వేసిన డబ్బులు, పేద ప్రజల భక్తితో వేసిన డబ్బులను కూడా దీని ద్వారా కూడా మరి జేబులు నింపుకునే ప్రక్రియ ఎవరు చేస్తుండ్రు అని ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. దేవాదాయ శాఖ మంత్రివర్యులు కూడా దీని మీద ఎంక్వైరీ చేయాలి. ఇలా గౌరవ మన ఎమ్మెల్యే గారిని ఒకటి అడుగుతా ఉన్నాను, మీరు 72 కోట్ల రూపాయలు దేవస్థానానికి తెచ్చినంటే ఇప్పటివరకు వాస్తవంగా ఏదన్నా జీవోలు వచ్చిండొచ్చు, కానీ 1 కోటి రూపాయలైనా ఏదన్నా డిపాజిట్ అయిందా వీటీడీఏ ద్వారా కానీ ఎక్కడైనా కానీ? మరి రూపాయి డిపాజిట్ కాకముందు 2 కోట్ల రూపాయలు కేవలం శంకుస్థాపనకో లేదా దీన్ని ఖర్చు పెడితే ఇది సమంజసమా అని మీ ద్వారా నేను వారిని ప్రశ్నిస్తా ఉన్నాను. మీ డిపిఆర్ కాలేదు. ఈ గుడికి వాస్తవంగా ఎన్ని డబ్బులు అవుతాయి ఈ డిపిఆర్ ద్వారా? మరి 72 కోట్లని అనౌన్స్ చేసిన 72 కోట్లలో మీ మాస్టర్ ప్లాన్ ప్రకారం మొత్తం అవుతుందా? అయితే ఈ మార్చ్ 31 లోపు 50 కోట్లని అనౌన్స్ చేస్తే ఇప్పటివరకు ఏమైనా డబ్బులు వచ్చినాయా వీటీడీఏకు? వస్తే ఈ సంవత్సరం ఎన్ని ఖర్చు పెడతారు, మరి వచ్చే సంవత్సరం ఎన్ని ఖర్చు పెడతారు, మీ ప్రణాళిక ఏందని ప్రజలకు తెలియవలసిన అవసరం ఉంది. మీ బాధ్యత వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే మీరు ఒకటి కన్సీవ్ చేశారు, ఒక ఐడియా కన్సీవ్ చేశారు, 72 కోట్లని ఒక నిర్ధారణ వచ్చింది. 72 కోట్లతో ఏమేమి అవుతుంది, మీ టైం ఎప్పటి వరకు అవుతుందని మీ ద్వారా నేను ప్రశ్నిస్తా ఉన్నాను.
జరిగిన అభివృద్ధిని చేసిన నాయకులను మర్చిపోవాలని చెప్పేసి ఏదైతే రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడో, కేసీఆర్ గారి ఆనవాళ్లు లేకుండా చెరిపేస్తామని ఏదైతే మాట్లాడుతున్నాడో దానికి వీళ్ళు భారతీయ జనతా పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ పరోక్షంగా ప్రత్యక్షంగా మద్దతు చేస్తూ ఉందని చెప్పేదానికి ఇదే తర్కణం, ఇదే నిదర్శనం. ప్రజల పక్షాన భారత రాష్ట్ర సమితి పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇలా కోడెల దుర్వినియోగం కావచ్చు, లేకపోతే vemulawada రాజన్న నిధుల దుర్వినియోగం కావచ్చు. ఇలా ఇంతకుముందే లచ్చన్న చెప్తా ఉన్నారు, ఎంత కాస్ట్లీ భోజనం అయినా కానీ మరి బంగారం పెట్టి తింటారా అనేది తెలియదు, కానీ 32,000కు ప్లేటు, 32 లక్షలకు 100 మంది తినడానికి తాజ్కృష్ణ నుంచి అంత ఖర్చు అయిందని అంటే మరి వాళ్ళు తినేది అన్నమో లేకపోతే ఇంకేందో తెలియదు. మరి అన్నం రూపంలో ఇంకేమన్నా తినరా తెలియదు, కానీ ఏది తిన్నా ఏది చేసినా కానీ ఇంతకుముందు నేను చెప్పిన ఆదిశ్రీనన్నకు బాగా తెలుసు రాజన్న సంగతి, రాజన్న కూడా బాగా తెలుసు ఆదిశ్రీనన్న సంగతి. ఎందుకనంటే రాజన్న ఆలయ చైర్మన్గా వారు పనిచేసిన అనుభవం ఉన్నది వారికి. రాజన్న ఆగ్రహం తెలుసు, రాజన్న అనుగ్రహం తెలుసు. తప్పకుండా రాజరాజేశ్వరుని నిధులు దుర్వినియోగం చేసిన, రాజరాజేశ్వరుని కోడలు మాయం చేసి కబైలకు ధరించినా కానీ తప్పకుండా మీకు ఆ దేవుంది ఏంది ఆగ్రహం ఇదంతా కూడా దానికి గురిగాక తప్పదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. కానీ ప్రభుత్వ అధికారి అయినా ఈ జిల్లాను కాపాడవలసిన జిల్లా కలెక్టర్ నిష్పక్షపాతంగా దీని మీద విచారణ చేసి, కేవలం ఎంక్వైరీ చైర్మన్గా కాదు, నువ్వు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండొచ్చు, కానీ నువ్వు ప్రభుత్వ అధికారివి, నువ్వు నిష్పక్షపాతంగా దీని మీద విచారణ చేయించి ఈ బాధ్యులకు శిక్ష పడేటట్టుగా, అట్లాగే ఈ నిధుల దుర్వినియోగాన్ని కూడా ఆపాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.